మినీ గోకులాలతో రైతులకు ఆర్థిక భరోసా లభిస్తుందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. అత్తోటలో జరిగిన పల్లె పండుగలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మితో కలిసి మంత్రి మనోహర్ పాల్గొని మినీ గోకులం షెడ్డును ప్రారంభించారు.
tenali నియోజకవర్గం కొల్లిపర మండలంలోని అత్తోట గ్రామంలో శనివారం ఉదయం నిర్వహించిన పల్లె పండుగ వారోత్సవాలను పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మితో కలిసి పలు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మనోహర్ ముందుగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద 1.85 లక్షలతో నిర్మించిన మినీ గోకులం షెడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా గోవులకు పశువుల గ్రాసం వేసి కొంతసేపు వాటితో గడిపారు. అనంతరం అత్తోట గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులకు భోగి పండ్లు పోసి సంక్రాంతి సంబరాలను మంత్రి ప్రారంభించారు. మనోహర్ మాట్లాడుతూ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా నేడు మినీ గోకులం షెడ్లను ప్రారంభించామని తెలిపారు. మినీ గోకులాలతో రైతులకు ఆర్థిక బాసట, ఉపాధి లభిస్తుందని చెప్పారు. ఈ పథకంలో రైతులు 10% ఏర్పాటు చేసుకుంటే ప్రభుత్వం 90% సబ్సిడీ అందిస్తుందని ఆయన తెలియజేశారు. జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి మాట్లాడుతూ పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా జిల్లాలో 170 సీసీ రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేయగా 60% రోడ్ల నిర్మాణం పూర్తయిందన్నారు. అలాగే మినీ గోకులం షెడ్ల కోసం 386 మందికి మంజూరు చేయగా ఈ రోజు 170 షెడ్ల నిర్మాణం పూర్తయిందని అన్నారు. అత్తోట గ్రామంలో జిల్లా స్థాయి కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ పథకం పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్లు వంటి షెడ్ల నిర్మాణానికి వర్తిస్తుందని ఆయన వివరించారు. కార్యక్రమంలో వివిధ విభాగాల అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
సో మినీ గోకులం 1,85,000 రూపాయలతోటి ప్రభుత్వం మంజూరు చేసినప్పుడు కేవలం 10% ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు దానికి 18,500 రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే 10% ఖర్చు పెట్టిన నిధులతోటి ఇక్కడ వారి కుటుంబానికి ఉపయోగపడే విధంగా 4 గేదెలు లేదా ఆవులు వాటికి రక్షణ కల్పించే విధంగా మంచి షెడ్ ఏర్పాటు చేసుకోగలిగాం. ఒక కుటుంబానికి ప్రతి సంవత్సరం మనం పోల్చుకుంటే వ్యవసాయం నుంచి మనకి 40,000 రూపాయలు కనీసం ఎకరా నుంచి రావడానికి మనం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా అదనంగా మనం ఇంకొక 40,000 పాడి పరిశ్రమ ద్వారా, మనం గేదెల ద్వారా, పాల ఉత్పత్తి ద్వారా తప్పకుండా మనం మన బిడ్డల్ని ఇంకా బాగా చదివించుకునేటట్టు ముందుకెళ్ళగలుగుతాం. నిజంగా గర్వపడాలి మనం. పోలిశెట్టి వారి అభినందిస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ బిడ్డలు ఇద్దరు కూడా బాగా చదువుకుంటున్నారు. బీటెక్ 3వ సంవత్సరం, అమ్మాయి ఏం చదువుతుంది? 2వ సంవత్సరం. ఇద్దరు పిల్లలు కూడా ఇంజనీరింగ్ చదువుతున్నారు. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాం, ఎందుకంటే రైతు కుటుంబం నుంచి ఆ విధంగా ఆదర్శవంతంగా నిలబడి మన బిడ్డల్ని బాగా చదివించుకుంటే మీకు కావాల్సిన ఆదాయ వనరులు ప్రభుత్వం నుంచి మేము అందిస్తాం. అది ఖచ్చితంగా అది మా బాధ్యత.
లబ్ధిదారులకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మీరు ముందుకు రండి. మినీ గోకులంలో మనం ఏర్పాటు చేసుకోగలుగుతాం కొల్లిపర మండలంలోనూ, అదేవిధంగా tenali మండలంలోనూ. రాబోయే రోజుల్లో చిన్న చిన్న రుణాలు కూడా అందరికీ అందించబోతున్నాం. వాటిలో కూడా మీరు పాల్గొనండి. బ్యాంకుల నుంచి మీకు అందించాల్సిన ఆర్థిక సహాయం వాటి గురించి కూడా వచ్చే బడ్జెట్ సమావేశాల తర్వాత, అంటే ఏప్రిల్ నుంచి తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త ఆలోచన తీసుకొచ్చేస్తాం. సో ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మన కలెక్టర్ గారు వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఆమెకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నా గ్రామం తరఫున, మన నియోజకవర్గం తరఫున. సంక్రాంతి పండుగ సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా ప్రభుత్వం నుంచి, మా అందరి తరఫు నుంచి మీకు శుభాకాంక్షలు. రైతు ఎప్పుడు కూడా సంతోషంతో రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు రైతాంగానికి చేసుకుంటూ ముందుకెళ్తామని మీకు తప్పకుండా మీకు హామీ ఇస్తూ, గుర్తుపెట్టుకోండి, అత్తోట గ్రామాన్ని కొల్లిపర మండలంలో మన ఆదర్శవంతమైన గ్రామంగా మనం మార్చుతాం. దానికి మీరందరూ కూడా సహకరించండి. చక్కగా మన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తాం. ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటూ సహకరించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నమస్కారం.
ఈ పల్లె పండగ కార్యక్రమము మనము ఆర్గనైజ్ చేసి సీసీ రోడ్స్ కానీ మనం ఒకే రోజు ఫౌండేషన్స్ గ్రౌండింగ్ కార్యక్రమం అనేది జిల్లాలో చేయడం జరిగింది. అది సంక్రాంతి లోపు పూర్తి చేసుకోవాలనే ఉద్దేశంతో మనము డిపార్ట్మెంట్ అధికారులు కానీ, అదే రకంగా ప్రజాప్రతినిధులు కానీ, మనకి ఎన్ఆర్ఈజీఎస్ సిబ్బంది కానీ దాన్ని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. సో జిల్లాలో దాదాపు 170 సీసీ రోడ్లు కూడా మనము శాంక్షన్ చేసి దాంట్లో ఈ పాటికే 60% రోడ్లు సీసీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ఉండేది కూడా ఒక 10 డేస్లో కంప్లీట్ చేయడానికి అన్ని కూడా పనులు పురోగతిలో ఉన్నాయి. అదే రకంగా మనము ఈ క్యాటిల్ షెడ్స్ మినీ గోకులం అనేది దాదాపు జిల్లా వ్యాప్తంగా 386 మందికి శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ఇవాళ నాటికే 170 మంది కంప్లీట్ చేసుకున్నారు. సో దాదాపు 50% ఎవరికైతే శాంక్షన్ చేయడం జరిగిందో వాళ్ళు ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నారు. మిగతావి కూడా ఒక 15 to 20 days లోపు కంప్లీట్ చేయడానికి బెనిఫిషరీస్తో మోటివేట్ చేసి ముందుకు తీసుకెళ్తాం.